నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరి దృష్టి కుంభమేళా మీద జరుగుతోంది. మరోవైపు ఆ కుంభమేళలో తాజాగా మౌని అమావాస్య రోజు జరిగినటువంటి తొక్కిసలాట పెద్ద ఎత్తున వివాదాస్పదమవుతుంది, రాజకీయ దుమారాన్ని కూడా రాజేస్తుంది. అంటే విఐపి కల్చర్ పెరిగిపోయినటువంటి నేపథ్యంలోనే మరోవైపు పోలీసుల వైఫల్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం ఉందనేది ప్రధానంగా ఆరోపణ వినిపిస్తోంది. చాలా మంది, వందలాది మంది ఇవాళ అక్కడ చనిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పటికే అధికారికంగా 40 నుంచి 60 మంది చనిపోయినట్టుగా స్పష్టంగా రికార్డులు చెప్తున్నాయి. మరోవైపు చాలా మంది చనిపోయారంటూ కూడా స్థానికంగా చూసినటువంటి, లైవ్ లో చూసినటువంటి వాళ్ళు చాలా మంది చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో, ఈ రాజకీయ దుమారం రేగినటువంటి నేపథ్యంలో, గతంలో ఇలాంటి స్టాంపేడ్ జరిగినప్పుడు, మొన్నటి మనం తాజాగా తెలుగు రాష్ట్రాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర జరిగినటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగినటువంటి ఆ తొక్కిసలాట్లో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ వివాదంగా మారింది. అప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారీ చెప్పాలంటూ కూడా ఆ బోర్డు చైర్మన్ ని అట్లాగే ప్రభుత్వాన్ని కూడా కొంత డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో ఇవాళ ఇదే డబుల్ ఇంజన్ సర్కార్ అయినటువంటి యూపీలో ఇవాళ తొక్కిసలాట జరగడం, చాలా మంది ప్రాణాలు కోల్పోవడం, మరోవైపు డబుల్ ఇంజన్ సర్కార్ ఫెయిల్యూర్ అంటూ Congress పార్టీ ఇప్పటికే కొంత విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ సారీ చెప్పమని డిమాండ్ చేస్తారా? ఎందుకంటే Congress పార్టీ కానీ ఇతర పార్టీలన్నీ కూడా ఇవాళ యోగి ఆదిత్యనాథ్ దాస్ యూపీ సీఎం గా ఉన్నటువంటి ఆయన్ని రాజీనామా చేయమని కూడా ప్రధానంగా డిమాండ్ తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో మరి అక్కడ జరుగుతున్నటువంటి ఘటనల్ని, రాజకీయ దుమారాన్ని ఏ విధంగా చూడాలి? ఇదే అంశానికి సంబంధించి మనతో డిస్కస్ చేయడానికి కామన్ ఓటర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ఇవాళ యూపీకి సంబంధించినటువంటి మహాకుంభమేళ అత్యంత వైభవోపేతంగా 144 సంవత్సరాల తర్వాత వస్తుందని ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ఆ దిశగా ఎంతో మంది, వేలాది మంది, కోట్లాది మంది హిందువులందరూ కూడా అక్కడ పోగవుతున్నటువంటి పరిస్థితి, స్నానాలు చేస్తున్నారు, పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరు ఊహించినటువంటి విధంగా ప్రాణాలు చాలా మంది కోల్పోవటం, దాన్ని రాజకీయంగా ఇవాళ ముడిపడి పెద్ద ఎత్తున విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ దాస్ రాజీనామా చేయాలా, సారీ చెప్పాలా, ఏం చేయాలి?
ముందు ఇలాంటి మత ఛాందసవాదాల్ని పెంచి పోషించకూడదండి. ఇప్పుడు కుంభమేళా వచ్చింది, ఈ రోజు మౌని అమావాస్య రోజే స్నానం చేస్తే మనకు మోక్షం వస్తుందని. మోక్షం కూడా ఒక రకమైన కోరికేగా, మరి కోరికలు జయించిన వాళ్ళే మోక్షంకి వెళ్తారుగా. మరి ఇదెక్కడ లాజిక్ నాకు అర్థం కాల. పర్టికులర్గా ఆ డే రోజే స్నానం చేస్తే మనకు మోక్షం వస్తుంది, కోరికతో వెళ్ళి మునిగిన కోరిక మోక్షానికి ఎలా లీడ్ అవుతుంది? సో నాకు అర్థం కాలే ఈ ప్రిన్సిపల్, ఎవరికైనా తెలిస్తే నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి తప్పకుండా. రెండోది, ఖచ్చితంగా నాకు అర్థం కాని ప్రిన్సిపల్ I'm asking everyone, ఎందుకంటే ఇది కోరికే కదండి.
సో కామెంట్స్ చేయమని చెప్తాం ప్రిన్సిపల్ గురించి. ఎస్.
బాహ్య ప్రపంచంలో నేను ఉండి నాకు మోక్షం కావాలి, ఈ పర్టికులర్ టైంలో మునకేస్తే నాకు మోక్షం వస్తుంది అంటున్నారు. మోక్షం కూడా ఒక కోరికే.
మరి కోరుకున్న నాకు ఆ పర్టికులర్ గంటలో వెళ్ళి కోరిన కోరిక మోక్షానికి ఎలా దారితీస్తుంది? సో ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి if anyone knows about this. Now when coming to Pawan Kalyan, deputy CM of Andhra Pradesh, కీలక member of NDA when comes to Andhra Pradesh state, కూటమిలో చాలా ప్రెషియస్ రోల్, దాని తర్వాత పైవోటల్ రోల్ ప్లే చేస్తూ ఎగ్జిబిట్ చేస్తున్నారు. అలా నేనే పైవోటల్ రోల్ ప్లే చేస్తున్నా అని చెప్పి టీటీడీలో స్టాంపేడ్ అయింది. స్టాంపేడ్ అయితే ముఖ్యమంత్రి గారు నారా Chandrababu నాయుడు గారు వెళ్ళి he has addressed the situation, bashed the authorities, even said few category of authorities will be transferred. ఇవన్నీ తీసుకుని అనుకోని ఒక దుర్ఘటన, మిస్మైజర్ అంటారు దీన్ని. Mismiser, it's by act of God జరిగే మిస్మైజర్ని దాన్ని ఓ పెద్ద ఇష్యూగా చేయకూడదండి. ఎవరు కావాల్సిగా చేయరు. ఒక దైవ దర్శనంకి వస్తుంటే ఇక్కడ ఇంత స్టాంపేడ్ జరగాలి, ప్లాన్ చేసి స్టాంపేడ్ ప్లాన్ చేస్తామని ఏ ప్రభుత్వం అనుకోదు, బురద నెత్తి మీద వేసుకోవాలని అనుకోదు. మరీ ప్రస్తుతంగా సక్సెస్ఫుల్గా వెళ్ళాలనుకుంటారు.
సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకో.
దానికి సరిపడా టీటీడీ కూడా బుకింగ్ సిస్టమ్ పెట్టింది, జనాలు తీసుకెళ్లి తరలించి ఒక చోటు ఉన్నారు. There was a communication gap between the TTD chairman and the bodies operating, the governing bodies. వాళ్ళు మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు కొన్ని విషయాల్లో అని చెప్పారు. అదంతే కానీ గవర్నెన్స్ మాత్రం ఫెయిల్ అవ్వాలి అక్కడ. It's a mismiser. మిస్మైజర్ని Chandrababu Naidu గారు has actually handled in a very matured way. It is a mismiser. He went to every person, ఎవరెవరికైతే దెబ్బలు తగినాయో, ఎక్కడెక్కడ ప్రాణహాని జరిగిందో వెళ్ళి వాళ్ళని అడిగారు, ఏమో మీకు ₹1,00,000 సరిపోతాయా, ఇంకొంచెం ఇవ్వనా మీకు? మళ్ళీ అడిగారు ట్రీట్మెంట్ ఎలా సార్ అంటే, ట్రీట్మెంట్ ఇక్కడ కూడా చేయించుకోండి, మీరు ఊరెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కూడా సదుపాయాలు మేము అరేంజ్ చేస్తామని చెప్పి. He has addressed everything, he has asked the opinion. ఇది కాదా అండి ప్రభుత్వం నడిపే విధానం? పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, Chandrababu నాయుడు గారు వెళ్ళిన ప్రతి చోటికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోవటం అలవాటే. I don't know why. అంటే ముఖ్యమంత్రికి రెండు నాలికలు ఉన్నాయని చూపిస్తున్నారా? మనకి రాజ్యాంగంలో లేని పదవి డిప్యూటీ సీఎం, దానికి ఏం పవర్స్ ఉన్నాయో నాకైతే తెలియదు, ప్రజలకు తెలిస్తే నాకు తెలపండి ఖచ్చితంగా. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోయి, because is a cinema actor, problem ఏంటంటే ప్రతిదానికి ఒక ఓవర్ యాక్షన్ చేసి చూపించడం, ప్రతిదానికి చేతులు ఎత్తెత్తి మాట్లాడడం, ప్రతిదానికి ఒకళ్ళొక స్పందన ఇస్తే దానికి విభేదించే స్పందన ఇంకా అగ్రెసివ్గా ఇవ్వటం, ఇది రియాలిటీ లైఫ్లో బాగోవు. సినిమాలో 3 గంటల్లో మొత్తం చరిత్ర అయిపోతుంది కాబట్టి చూడడానికి బాగుంటుంది, but he's not leaving the action in the real life. He's a politician now, full time politician now, and he's actually the deputy CM Andhra Pradesh. ఆయనకు తెలిసి ఉండాలి ఆయన శాఖలేంటి, పంచాయతీరాజ్, ఫారెస్ట్, ఇవన్నీ ఆయన శాఖల కింద ఉన్నప్పుడు why is he over doing? Endowments ఆయన శాఖే కాదు, ఆయన వెళ్ళిపోయారు. సరే, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది మొదటిసారా? లడ్డూల వివాదం వచ్చినప్పుడు ప్రక్షాళన దీక్ష అని చెప్పి ఆయన గుడిమెట్లు కడుగుతా, పసుపులు పెట్టుకుంటా, కుంకాలు పెట్టుకుంటా ఆయన చేశారు అందరికీ. జగన్మోహన్ రెడ్డి టైంలో లడ్డు వివాదం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చారిత్రాత్మక తప్పిదం. ఆ తప్పిదాన్ని ప్రాపర్గా ఐడెంటిఫై చేసి దాన్ని సాల్వ్ చేయాలి. కానీ మనమే రంగంలోకి దిగేసి మన డిపార్ట్మెంట్ కాంది హిందుత్వ వాదాన్ని నెత్తి మీద వేసుకుని పబ్లిక్ షో ఇవ్వటం అనేది ఎంతవరకు కరెక్ట్?
మీరు ఆలోచించండి. I'm a Hindu, you're a Hindu. ఖచ్చితంగా జరిగిన దుర్ఘటనకు మనం షాక్ అవుతాం. You might be a vegetarian, I might be a vegetarian, or someone belief system is more sacred towards the temple. మనకి ఆ వచ్చే ప్రసాదంలో బీఫ్ ఆయిల్ కానీ ఇట్లాంటివి అన్యూజువల్ ఆయిల్స్ ఉన్నాయని చెప్తే ఖచ్చితంగా మనం అది తినం. ఇది మోసం చేయటం. కానీ ఆయన చేసుకున్న పద్ధతి ఏంటంటే గుడిమెట్లు కడగటం, దాని తర్వాత తిరుపతి నడిచెళ్ళటం. తిరుపతి వెళ్ళండి పర్లేదు, you being a minister you can go. మళ్ళీ సెకండ్ టైం ఆయన టీటీడీ వివాదం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలన్నారు. Chandrababu నాయుడు గారు ఇష్యూ సాల్వింగ్ మోడ్ లో CM has gone, the endowment department is taking its own course. కానీ Pawan Kalyan has started acting there. వెళ్ళి ప్రతి ఒక్కరు సారీ చెప్పాలి, ప్రతి కుటుంబాన్ని కలిస్తే మీకు తెలుస్తుంది వాళ్ళు పడే కష్టం ఏంటో, ప్రతి కష్టం ఏంటో తెలుస్తుంది. ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు, టెలికాస్ట్ అవుతుంది, అధికారులు చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అది పబ్లిక్ is seeing it. మీరెళ్ళి మళ్ళీ ప్రత్యేకంగా చూడమంటే అర్థం ఏంటి? అండ్ దానికి టీటీడీ చైర్మన్ గారు it's a mismiser, దానికి మేము క్షమాపణలు చెప్పడం ఏంటి, దురదృష్టకరం ఇది జరిగింది దానికని. He has told a stand that is perfect. మళ్ళీ ఏం ఫోర్సబుల్ సిచ్యువేషన్స్ వచ్చినాయో he said I'm sorry,
మరి ఇప్పుడు కుంభమేళలో జరిగింది కూడా same ఆ తరహా ఘటన అనుకోవాలా?
I'm coming there, I'm coming there. ఇప్పుడు ఇంత హిందుత్వవాదం భుజాల మీద వేసుకున్న పవన్ కళ్యాణ్ గారు మరి Yogi Adityanath come and say sorry to every 60 is a bare figure మనకు బయటకు వచ్చింది. ఎంత జరిగింది అనేది ఇంకెక్కువ ఉండొచ్చు, డెఫినెట్ గా ఎక్కువే ఉంటుంది.
100% ఎక్కువ.
సో సపోజ్ మనం ఎక్స్ ఫిగర్ ఉంది, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఈ నెల సారీ చెప్పమని ఎందుకు అడగడు? ఎన్డీఏలో కీలక పదవిలో ఉన్న పవన్ కళ్యాణ్ బీజేపీకి అత్యంత సన్నిహితుడు,
మహారాష్ట్రలో తిరిగి
ప్రచారం చేస్తే గెలిచింది అనుకున్నాళ్ళు, స్టార్ క్యాంపెయినర్ కింద ఉన్న వ్యక్తి ఢిల్లీకి వెళ్తున్నారు.
ఇప్పుడు ఢిల్లీకి కూడా వెళ్తున్నారు.
ఈ మహానుభావుడు వెళ్ళి యోగి ఆదిత్యనాథ్కి ఎందుకు సజెషన్ ఇవ్వరు? ఇస్తే బాగోదా? లేకపోతే ఈ డ్రామా ఓన్లీ ఏపీలో పండుతుందని చెప్పి అక్కడ పండిస్తున్నారా? Or is he trying to create a kind of charismatic figure in AP? ఎక్కడైతే ఆయన సినిమాలు ఆడుతున్నాయో ఇలాంటి యాక్షన్స్ చేయడం వల్ల జనాలు అమ్మో పవన్ కళ్యాణ్ ఎంత రాగా ఉన్నారు, ఎంత ప్రాపర్గా అప్రోచ్ అవుతున్నారు. బట్ ఇది యాక్చువల్గా అపీలింగ్ ఉండదు చూసే వాళ్ళకి. Why this drama? Why this drama? Do you mean to say ఇప్పుడు టీటీడీలో జరిగిందండి, అథారిటీస్ వెళ్ళి సారీ చెప్పరా? చెప్తారు. నెక్స్ట్ డే వాళ్ళకి దర్శనం తీసుకెళ్లారు కదా మర్యాదగా. జరిగింది ఒక మిస్మైజర్, కానీ it is not man made error, it's a mismiser, it's an act of God. Act of God తీసుకొచ్చి how are every independent person responsible? ఈయన అక్కడ అప్లై చేసిన లాజిక్ ఇప్పుడు యూపీకి ఎందుకు అప్లై చేయట్లేదు? Where is his vocality?
ఆయన సైలెంట్ అయిపోయాడు.
ఎందుకు అప్పుడు సడన్ గా సైలెంట్ అయ్యారు? ఎందుకు ఎవరు అడగట్లే అసలు పవన్ కళ్యాణ్ కమాన్, నువ్వు హిందుత్వవాది, భుజాల మీద వేసుకెళ్తున్నావు, నువ్వు మా రిప్రజెంటేటివ్, ఇప్పుడు కొత్తగా నువ్వు హిందూయిజం అంటే పవన్ కళ్యాణ్ అనే స్టేజ్ లో తీసుకెళ్తున్నారు మీరు.
డిక్లరేషన్ కూడా ఇచ్చారు కదా.
యా, మీరు అంటున్నప్పుడు వేర్ is your voice? బీజేపీకి ప్రచారం చేయటం ఒక్కటేనా మీ పని? లేకపోతే బీజేపీకి స్టార్ క్యాంపెయినర్ కింద ఉండటం ఒక్కటేనా? ఎన్కాష్ ఆఫ్ మూవ్మెంట్ ఒక్కటేనా మీ పని? ఇప్పుడున్న యూపీలో వచ్చి ఆదిత్యనాథ్ come on you say sorry, అక్కడ తిరుపతిలో తక్కువ నెంబర్ ఆఫ్ జనాలు చనిపోయారు, ఇంజూర్డ్ అయ్యారు, ఇక్కడ 60 దాటింది, so you should at least you should let go your position and go out of the government అని కూడా చెప్పొచ్చు కదా. ఎందుకు రేస్ చేయట్లా? చేస్తే బీజేపీకి నచ్చదు.
క్వశ్చన్ చేయొద్దు.
చెయ్యకూడదు. క్వశ్చన్ చేస్తే బీజేపీకి ఎక్కడ ఆగ్రహం వస్తుందని చెప్పి ఖాళీగా నాకు ఈ సమస్యతో ఎక్కడ నాకు సందర్భంలో నాకు నా ఇంటర్ఫియరెన్స్ లేదని ఖాళీగా కూర్చున్నారు ఆయన. కానీ ఈ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ విషయానికి వస్తే మాత్రం వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఈయన్ని ప్రొజెక్టింగ్ ఆఫ్ స్టార్ క్యాంపెయినర్ కింద అండ్ బీజేపీ పర్సన్ కింద ఆల్రెడీ ప్లాన్ చేసి పంపిస్తున్నారా? సీఎం ఎక్కడికి వెళ్ళినా నువ్వు దాన్ని కాంట్రడిక్టింగ్ ఇంకో స్టేట్మెంట్ ఇవ్వని. ఇదే responsibility of Hinduism is not entitled for the whole India, isn't it? Your power star man, where is the power star then? అంటే ఇప్పుడు మీకున్న ఈ సిచ్యువేషన్లో ఎన్కాష్ చేసుకున్న ఓట్స్ అన్ని ఏపీకే పరిమితం అన్నప్పుడు మీ శాఖలకే పరిమితం అయి ఉండాలి. అన్ని చోట్ల ఏళ్ళు పెట్టకూడదు. హోమ్ మినిస్టర్ని క్వశ్చన్ చేస్తారు, మేమే హోమ్ మినిస్టర్ ఉంటే ఇలా అయి ఉండేది కాదని, చూడండి మీరు హోమ్ మినిస్టర్ ఎలా చేస్తున్నారు అని చెప్పి he has question the home minister also in AP. మరి ఇంత ఘోరం జరిగితే ఇక్కడ మిస్ మైజర్ అని ఎలా తీసి పడేస్తారు? ఇక్కడ కూడా క్వశ్చన్ చేయాలి కదా, బీజేపీ గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలి ఇప్పుడు.
ఆ గవర్నమెంట్ ఫెయిల్యూర్ 100% కనిపిస్తుంది.
మరి అది ఎందుకు క్వశ్చన్ చేయట్లా? హిందుత్వవాది ఇంకో హిందూయిజంలో జరిగిన తప్పుని రాష్ట్రంలో ఎత్తి చూపించచ్చు, కానీ మొత్తం ఇండియాలో ఎత్తి చూపించకూడదా? దేశం వేరు రాష్ట్రం వేరా? ఇదెక్కడ లాజిక్ పవన్ కళ్యాణ్ గారు?
పైగా చనిపోయిన వాళ్ళు పక్కన పెడితే కోట్లాది మంది వాళ్ళ రోడ్ల మీద ట్రాఫిక్ జాములు ఇరుక్కొని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు అసలు నీళ్లు లేవు, అడిగేటోళ్ళు లేరు.
వాళ్ళకి ఏమండి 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 it's too big question for Pawan Kalyan to understand. Let's not go there. కొంచెం మనం చాలా సూక్ష్మంగా వెళ్ళిపోదాం. ఇక్కడ ఏంటంటే చనిపోయిన వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడట్లేదు?
ఎస్
ఉట్టి రాష్ట్రమైనా, రాష్ట్రం అయితే మీ పరిధులు మీకు ఎందుకు తెలియవు? మిస్మైజర్ ఇక్కడ అర్థమైనప్పుడు టీటీడీలో మిస్మైజర్ ఎందుకు అర్థం కాలేదు? Logic is same. మీరు స్టార్ క్యాంపెయినర్ కింద బీజేపీ కోసం మిగతా రాష్ట్రాల్లో ప్రచారం చేసినప్పుడు మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న దారుణాలు కూడా ఎందుకు ప్రశ్నించరు? బీజేపీని ప్రశ్నించే అంత దమ్ము సత్తా పవన్ కళ్యాణ్కి లేదా? నాకు అర్థం కాదు. ఇదేమన్నా సరదాగా ఆంధ్రప్రదేశ్లో చెల్లుతుంది కాబట్టి సీజ్ the ship, మీరు ఇక్కడ వచ్చి సారీ చెప్పాలి, హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు అని చెప్పి అనేసి ఆ రాష్ట్రంలో there is a government కూటమిలో ఉంది కాబట్టి వాళ్ళు భరిస్తున్నారేమో. కానీ అదే మాట వచ్చి ఇక్కడ చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు hats off to your power అని చెప్పి అందరూ అంటారు. You will be the national hero. Everyone is grieving on this. ఈ టాపిక్ మీరు ఎందుకు పికప్ చేయట్లా? Because you are one of the best refined Hindu వాది. ఆంధ్రప్రదేశ్లో ఎతికితే మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు ఇప్పుడు. వారాహి దీక్షలు చేసేది మీరే,
హోమాలు కూడా చేస్తారు,
హోమాలు కూడా చేసేది మీరే. మీరు ఎర్ర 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 కండువా తీసి పక్కన పడేసి రుద్రాక్షలు వేసింది మీరే, తాబేలుని పెట్టుకునేది మీరే, అమ్మవారిని వేసుకునేది మీరే, అన్నీ మీరే. ఇంత హిందుత్వవాది ఏమయ్యారండి? సో ఇదంతా ఏంటంటేనండి, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ టైం ఎలక్షన్కి ఎంత చెప్పినా Chandrababu గారికి ఎసరు కిందే అవుతారు వీళ్ళందరూ. నాగబాబు గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడము, దాని తర్వాత ఇప్పుడు రాజ్యసభ ఖాళీ అయితే చంద్రజీవి గారిని తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళని వీళ్ళు బలపరుచుకుంటా బీజేపీ అండని చూసుకుని పార్టీని కలపటమో లేకపోతే వాళ్ళతో కలిసి పోటీ చేసి ప్రతిపక్షంగా ఎవాల్వ్ అవటమో ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఉన్న గవర్నమెంట్ రూలింగ్ సిస్టమ్ నార్మల్గా వన్ లైన్లో వెళ్తుంటే కూటమి ప్రభుత్వం ఆ వన్ లైన్లో నేను నడవాలి ఎవరన్నా కూడా. When CM is telling something, you should not go and tell something else. CM is the final power. ఆర్ఓఎల్కి ఏం పవర్ అండి?
6,000 భోంచేయడానికైనా పనికి వస్తుందా? ఎలాగండి ఇలా? I'm really surprised. Pawan Kalyan గారు కనుక ఈ విషయం మీద స్పందిస్తే డెఫినెట్గా ఆయన హిందుత్వవాది కింద మనం కౌంట్ చేయాల్సిందే. చేయకపోతే it is upon to the voters. That's it అండి.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా స్టాంపేడ్ ఏదైతే ప్రయాగరాజ్లో జరిగిందో, మహాకుంభమేళ ఇంత అత్యంత వైభవంగా దేశం కాదు ప్రపంచం మొత్తం ఇవాళ విదేశస్తులు కూడా ఇవాళ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా మంది మరణించిన తర్వాత కూడా పవన్ మౌనం ఎందుకు, ఎందుకు స్పందించట్లేదని ఒక డిమాండ్ ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వినిపిస్తుంది.
Thank you.
సో ఖచ్చితంగా పవన్ ఈ అంశంపై స్పందించాలని మనము కోరుకుందాం. మీరు కూడా పవన్ ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు మౌనం వహిస్తున్నాడు, బీజేపీని క్వశ్చన్ చేసే సత్తా లేదా పవన్ కళ్యాణ్కి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.